హాయ్ ఫ్రెండ్స్, ఏంటి basin చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ వీడియో అయితే ఏంటంటే ఈ basin అయితే ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేదే అండి. చూడండి, తల తల మెరిసేలా basin ఎలా క్లీన్ చేసుకోవాలో అనేది అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to Revathivlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే cleaning tip అండి. చూసారా, ఈ టాయిలెట్ క్లీనరు, విమ్ లిక్విడ్ ఇవన్నీ తీసుకున్నా కదా. ఇవాళ అయితే వంట అయితే కాదు, cleaning tip అండి. basin చూడండి, ఇదైతే అంట్లు తోమే basin, అలానే ఈ basin ఇదైతే ఇవాళ చూడండి రెండు బేసిన్లు అయితే క్లీన్ చేయాలని అయితే ఇవాళ అనుకున్నా అండి. నేనైతే ఇవాళ కంప్లీట్ చేసేసేయాలి, చాలా రోజులైంది కాబట్టి. దీనికి ఏమేమి కావాలి అంటే ఫస్ట్ టాయిలెట్ క్లీనర్ అండి, ఏదైనా హార్పిక్ ఏదైనా కావచ్చు, అలానే విమ్ లిక్విడ్, అలానే కొద్దిగా సర్ఫ్ అండి. ఇంతే అండి. ఈ మూడింటితోనే ఇంట్లో ఉండే వాటితోనే ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుందాము. రుద్దే పని లేకుండా క్లీన్ అయితే చేసేసుకుందామండి ఈ బ్రష్ సహాయంతో. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నా అంటే చిన్నది. చూడండి, కొద్దిగా హార్పిక్ అయితే వేసాను, అలానే విమ్ లిక్విడ్ అండి, ఇదైతే ఒక స్పూన్ అంతా సరిపోతుంది. చూసారా, ఇదైతే క్లీనింగ్ పర్పస్ చాలా యూజ్ అవుతుందండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అలానే కొద్దిగా సర్ఫ్ అండి, మొత్తం వేసేసి బాగా ఈ బ్రష్ సహాయంతో అయితే చేస్తున్నాం కదా, మొత్తం ఇలా మూడు కలిసేట్టు కలిపేసుకోవాలండి, త్వరగా అవుతుంది. మనకు ఒక ఫైవ్ మినిట్స్లో అయితే క్లీన్ అయిపోతుందండి. చూస్తూనే ఉండండి, చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ sink లో అయితే ఇలా ఒక్కసారి అయితే వేసుకోవాలండి. మొత్తం మొత్తం అయితే వేసుకుని ఇలాంటి స్క్రబ్ దాంతో ఒక్కసారి ఇలా తోడ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలండి. కొద్దిగా దీంట్లో ఏదైనా చూసారా, రుద్దే పని లేకుండా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే వదిలేసేయాలండి. హార్పిక్ అంతా పట్టుకోవాలి కదా, హార్పిక్ అన్నీ వేసేసాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనమైతే మొత్తం ఇలా ఒక్కసారి అయితే ఇలా చేసుకోవాలి. మన basin అయితే మిలమిలా మెరుస్తుందండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూసారా, ఇలా అంటేనే మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుందండి. చూసారా, మొత్తం అయితే క్లీన్ అయితే అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారా ఎంత డస్ట్ ఉందో, ఎంత మురికి పట్టిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా అయితే క్లీన్ చేసుకున్నామంటే మనకు ఫైవ్ మినిట్స్లో మనమైతే ఈ basin అయితే క్లీన్ చేసేసుకుంటాము. చూసారా, చూడండి, తల తల మెరుస్తూ ఉంది మా basin అయితే. చూడండి ఫ్రెండ్స్, అదే లిక్విడే ఇప్పుడు ఇక్కడ basin లో కూడా యూజ్ చేస్తున్నామండి. అక్కడెక్కడైతే మరకలు ఉంటాయో అక్కడంతా ఇలా వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా అన్నామంటేనే పోతుంది చూసారా. చూడండి ఫ్రెండ్స్, మీరే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే వదిలేసేయాలండి. చూడండి, ఇలాంటి స్టీల్ది ఉంటుంది కదా మీతో, ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అది వేసేసి ఇలా చేశారు కదా, కొద్దిగా ఇలా పౌడర్ అయితే ఇంట్లో మనం డిష్ వాష్ అండి, కొద్దిగా ఇలా రాసుకొని మొత్తం అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఒకే ఒక ఫైవ్ మినిట్స్లో మనకైతే basin మొత్తం క్లీన్ అయిపోయి కొత్త దానిలా అవుతుందండి. మా ఛానల్లో different types of cleaning tips ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకే ఒక్క ఒక్కసారి ఇలా చేసామంటే చూడండి, క్లీన్గా అంటే క్లీన్గా అయితే basin అయితే చాలా క్లీన్ అయిపోయిందండి. చూసారా, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవడం. చూడండి, తెల్లగా మెరిసిపోతుంది, కొత్త దానిలో అయితే basin అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఒకే ఒక్క ఫైవ్ మినిట్స్లో అయితే మనకు basin అయితే కొత్త దానిలా చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మా basin అయితే ఎంత క్లీన్ అయిపోయిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. Bye friends, thanks for watching.